నమస్తే, welcome to our channel. ఒక రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి అంటే కేవలం వనరులే కాదు, అక్కడి పాలకులు కూడా ముఖ్య పాత్రను పోషిస్తారు. అధికారంలో ఉన్న వారి బ్రాండ్ ఇమేజ్ ను బేరీజ్ వేసుకుని మరీ దిగ్గజ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తాయి. ఇందుకు నిదర్శనమే తాజా పరిణామం. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టి కొద్ది వారాలు గడిచాయో లేదో పెట్టుబడిదారులు తమంతట తామే క్యూ కడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెట్టడం కోసం ఓ దిగ్గజ సంస్థ ముందుకొచ్చింది. బుధవారం Bharat Petroleum Corporation Limited chairman M D Krishnakumar సహా సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను సీఎం చంద్రబాబు ఓ సోషల్ మీడియా పోస్టు ద్వారా తెలిపారు. రాష్ట్రంలో oil refinery factory, petrochemical corridor ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృషి చేస్తున్నామని సీఎం తెలిపారు. దేశంలోని తూర్పు కోస్తా తీరంలో ఉన్న మన రాష్ట్రం గణనీయమైన పెట్రోకెమికల్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ రోజు చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణకుమార్ నేతృత్వంలోని భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ప్రతినిధులతో నేను సమావేశమయ్యాను. అరవై వేల నుంచి డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్లో చమురు శుద్ధి కర్మాగారం, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేయడానికి వారు ముందుకొచ్చారు. నేను తొంభై రోజుల్లో వివరణాత్మక ప్రణాళిక, సాధ్యాసాధ్యాల నివేదికను కోరాను. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఐదు వేల ఎకరాల భూమి అవసరమవుతుంది. ఇది భూమిని ప్రభుత్వానికి ఇబ్బంది లేని పద్ధతిలో వారికి సమకూర్చేందుకు ప్రభుత్వం రెడీగా ఉంది అని చంద్రబాబు ఎక్స్ లో పోస్ట్ చేశారు. గత ఐదేళ్లుగా ఇంత పెద్ద మొత్తంలో ఇంత భారీ సంస్థ ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన దాఖలాలే లేవు. విశాఖపట్నంలో వైసీపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల సదస్సు నిర్వహించినప్పటికీ పూర్తిగా కల్పిత కంపెనీలతో పెట్టుబడులు దాదాపు రెండు లక్షల కోట్లు తెస్తున్నామని అప్పట్లో ఊదరగొట్టారు. కానీ వాటిలో నిజాయితీగా పెట్టుబడులకు ముందుకొచ్చిన కంపెనీ ఒక్కటి కూడా లేదు. కానీ చంద్రబాబు అధికారంలోకి రాగానే దిగ్గజ సంస్థలు ముందుకు వస్తూ ఉండడం, వాటిని అనుకూలమైన వ్యాపార వాతావరణాన్ని ఇక్కడ ప్రభుత్వం కల్పించడం శుభపరిణామంగా చెబుతున్నారు. డెబ్బై వేల కోట్ల పెట్టుబడిని రాష్ట్రానికి తేవడంతో ఇది చంద్రబాబు మొదటి విజయంగా పేర్కొంటున్నారు.